ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఈ పుణ్యమైన కార్తీక మాసంలో ఎన్నిసార్లు శివనామం పలికితే అంత పుణ్యం. ఎన్ని చోట్ల నడుస్తున్నా, బస్సులో వెళుతున్నా, కూర్చున్నా, పొలంలో ఉన్నా, అన్నం వండుకుంటున్నా, పిల్లలకు స్నానాలు చేయిస్తున్నా, ఏ సమయములోనైనా సరే ఆ స్వామివారిని తలిచేటువంటి అర్హత పరమేశ్వరుడు మనకు ఇచ్చాడు. అందులో ఏ చిన్న పుణ్యం చేసినా కార్తీక మాసంలో అఖండమైనటువంటి శక్తి కలుగుతుంది. మన ఇళ్లలో చేసినా పుణ్యం వస్తుంది. అయితే ఆలయములలో చేస్తే ఇంకా పుణ్యం. అందులో పవిత్రమైన పుణ్యక్షేత్రంలో చేస్తే ఇంకా పుణ్యం. కృష్ణానది పరివాహ ప్రాంతమైనటువంటి ఉభయరాజేశ్వరం, ఇందాక చెప్పాను ఉభయరాజేశ్వరం అనేటువంటిది ఎలా వచ్చిందో. ఇక్కడ ఉన్నటువంటి లింగం సైకతలింగం. సకల సద్గుణోపేత సర్వ సులక్షణ లక్షిత జాత అవని జాత సీతామాత ఈ పుణ్యమైన శక్తివంతమైన అమోఘమైనటువంటి శివలింగమును అమ్మ ప్రతిష్ఠించింది. కాశీ నుంచి తీసుకురావడానికి ఆలస్యమైనటువంటి లింగాన్ని ఏమి చెయ్యాలి అని, పెకలించాలి అని ఆంజనేయ స్వామి తన తోకతో అలా చుట్టగా అక్కడ కొన్ని మరకలు ఏర్పడినాయి, చారలు. ఆ చారలు ఈనాటికి యుగాలు మారినా జగాలు మారుతున్నా పరమ పావనమైనటువంటి ఆ శివలింగం మీద ఆంజనేయుని యొక్క దివ్య తోక చారలు మనకు దర్శనమిస్తాయి. దీనికి నేను ఆలస్యమైనది, నా లింగాన్ని ప్రతిష్ఠించలేదేని అలిగినటువంటి ఆంజనేయ స్వామి ఈ తోకతో చుట్టి అలా విసరివేస్తే శివలింగం కృష్ణానది అవతల తీరంలో ఉన్నటువంటి ఐలూరు అనేటువంటి గ్రామమునందు పడడం వల్ల అక్కడ స్వామిని ప్రతిష్ఠించారు. ఆ స్వామి ఈ స్వామి ఇద్దరు ఉన్నారు గనక, ఉభయులు గనక ఉభయరామేశ్వరం అనేటువంటి పేరు సార్థకతయింది. పరమ పావనమైనటువంటి నడిచేటువంటి దైవంగా లోకము చేత ఆరాధింపబడుతున్నటువంటి పరమాచార్య కంచి శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఇక్కడ ఈ ఆలయంలో నవగ్రహముల యొక్క దివ్య ప్రతిష్ఠ చేశారు. అంత పుణ్యక్షేత్రం. హరిరామయ్య వెంకట సుబ్బయ్య దంపతులు ఈ దేవాలయమునందు పార్వతీ అమ్మవారి యొక్క ప్రతిష్ఠ ఉపాలయములు నిర్మించి శిఖర ప్రతిష్టలు చేసి ధన్యులైనారు వాళ్ళందరూ. ఈ క్షేత్రంలో చోళ సేనా నాయకుడైనటువంటి కుళుత్తుంగ చోళుడు ఈ దేవాలయమునకు వచ్చి పరమేశ్వరుని అర్చించి నిత్య పూజలకి, దీపారాధన, ఆలయ పోషణకై కొంత భూమిని తమిళనాడు నుంచి వచ్చి ఇక్కడ ఇచ్చాడు మహానుభావుడు. నూజివీడ్ జమీందార్ రాజా నృసింహ వెంకట అప్పారావు బహదూర్ కార్తీక మాసంలో ప్రతిరోజు స్వామివారికి అభిషేకములు చేసేటువంటి నిమిత్తమై కొంత భూమిని ఇచ్చారు. ఈ క్షేత్రంలో జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యుల వారు స్వామిని సేవించి అభిషేకములు చేశారు. శృంగేరి శారదాపీఠం శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి, శ్రీ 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 విధుశేఖర భారతీ మహాస్వామి, కంచి పరమాచార్య శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి, జయేంద్ర సరస్వతి స్వామి, కుర్తాళం పీఠాధిపతులు, హంపి పీఠాధిపతులు, విశాఖ శారదా పీఠాధిపతులు, పుష్పగిరి పీఠాధిపతులు, శైవ పీఠాధిపతులు సద్గుణ శివానందమూర్తి గారు, అలాగే ఇలాంటి మహనీయులు ఎందరో ఈ పుణ్యమైనటువంటి స్వామిని సేవించి తరించినటువంటి వారు. అంతేకాక ఎందరెందరో పౌరాణికులు మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు, అలాంటి పెద్ద పెద్దలందరూ కూడా ఇక్కడికి విచ్చేసి మహోన్నతమైనటువంటి తన ఉపన్యాసముల ద్వారా ఈశ్వరుని స్తుతించి అనేకమైనటువంటి విధముగా ఇక్కడ ప్రజలను రంజింపజేసినటువంటి మహానుభావులందరూ. అలాగే ఈ ప్రదేశంలో ఆనందంగా ఈ రామేశ్వర స్వామి వారికి ప్రముఖ సినీ కవి జొన్నవిత్తుల రామలింగేశ్వరరావు గారు స్వామివారి మీద ఒక శతకాన్ని రాశారు. అది శాశ్వతమై నిలిచి ఉంటుంది. రామ రామేశ్వర స్వామి వారి యొక్క దివ్య శతకం. పుష్పగిరి పీఠాధిపతులైనటువంటి శ్రీ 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 విద్యా నృసింహ భారతీ స్వామివారు దేవాలయంలో కుంభాభిషేకాలు జరిపించారు. అంతేకాక ఈ ఇక్కడ ఉన్నటువంటి వేణుగోపాల స్వామి వారు ఇక్కడ ఉండడం కూడా గొప్ప విశేషం. అంటే శివకేశవులకు నిలయం వేణుగోపాల స్వామి. ఈ వేణుగోపాల స్వామి వారిని అర్చిస్తే అనుకున్నటువంటి కోరికలు నెరవేరతాయని వేణుగోపాల స్వామి వారిని ఆరాధిస్తారు. ఆనాడు గోపికలందరూ ఆ వేణుగోపాలుని బృందావనిలో ఆ వేణునాదాన్ని విని ఆనందించి తరించి పునీతులైనారు వాళ్ళందరూ. ఆ వేణుగోపాల స్వామి దేవస్థానం ఇక్కడ వెలసి ఉన్నది. అయితే కాలక్రమంలో మెల్లమెల్లగా శిథిలమవుతూ ఉన్నప్పుడు కనగాళ్ల శేషు అని పేరు కలిగినటువంటి ఒక ఆయన, ఓడలు నడిపేటువంటి ఒక వర్తకుడు ఆయన కనగాళ్ల శేషు అని పేరు కలిగినటువంటి ఆయన. వారు ఈ క్షేత్రానికి వచ్చినప్పుడు శిథిలమైనటువంటి వేణుగోపాల స్వామి వారిని చూచి, స్వామి ఇలా ఉన్నామేమి, నీ వైభవము ఎంతది, నువ్వు అనుకుంటే ఏ కార్యమైనా నెరవేర్చగలవు స్వామి అని ఆయనలో ప్రవేశించి ఈ ఆలయాన్ని పునర్నిర్మాణాన్ని కావించాడు. ఈ దేవాలయాల ధూపదీప నైవేద్యముల కలకై కనగాళ్ల శేషు అని పేరు కలిగినటువంటి ఆయన కొంత భూమిని కూడా ఇవ్వడం జరిగింది. ఈ దేవాలయానికి క్రీస్తు శకము పన్నెండు వందల పది సంవత్సరంలో విఠల నాయకుడు, గోకి నాయకుడు అనేటువంటి వారు శ్రీ వేణుగోపాల స్వామి వారికి చక్కగా మాన్యములు ఇచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి రామలింగేశ్వర స్వామి వారు ఈ ఆలయం శైవ సంప్రదాయంలో చిలుమూరు నంది వెలుగు వంశస్థులు ఈ ఆలయంలో శైవ ఆగమ రీతిలో జరిపిస్తూ ఉన్నారు. ఇక వేణుగోపాల స్వామి వారికి వైష్ణవ సంప్రదాయంలో బృందావనం వారు, దేవయజనం వారు మహోన్నతమైనటువంటి వంశపారంపర్యలుగా ధర్మకర్తలుగా వ్యవహరిస్తున్నారు. చిలుమూరు గ్రామంలో సాగిరి, పులకాణం, అమిరిశెట్టి వంశస్థులు స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాలను తరంబ్రాలని వంశ పారంపర్యగా వారు అందిస్తూ ఉన్నారు. ఈ క్షేత్రం పూర్వం నుండి కూడా హరివంశీయులు అంటే హరి అని ఇంటి పేరు కలిగినటువంటి బ్రాహ్మణులు వారి యొక్క పరిపాలనలో సాగుతూ వస్తున్నది. ప్రస్తుతం ఈ వంశంలోనే జన్మించినటువంటి హరివంశంలో పుట్టినటువంటి durgha నాగేశ్వరరావు వారి సోదరులు, వారి కుమారులు, చిలుమూరు పరిసర గ్రామ ప్రజలు అందరూ కలిసి ఈ దేవాలయ అర్చక సహకారంతో ఈ రోజున కళ్యాణ మహోత్సవాలు, స్వామివారి యొక్క దివ్యమైనటువంటి విశేష పూజలు ఈ ఆలయ అభివృద్ధికి ఈ చిలుమూరు పరిసర గ్రామాలలో ఉన్నటువంటి ప్రజలు మహాభక్తులై ఈ స్వామివారి యొక్క కైంకర్యములు చేసుకుంటూ వారి యొక్క సంపూర్ణ సహకారములు అందిస్తూ గ్రామ ప్రజలు కూడా తరిస్తూ ఉన్నారు.